హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మా గ్రామంలో జరుగుతున్న పూజ మరియు అన్నదాన కార్యక్రమం అండి. ఈ పూజా కార్యక్రమాన్ని కేరళకు చెందిన శ్రీ మేలుశాంతి గురుస్వామి గారిచే జరపబడుతుందండి. ముందుగా అయితే అన్నదాన కార్యక్రమానికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. ఈయన చూడండి, పులిహోరాన్ని ఎంత భక్తి శ్రద్ధతో కలుపుతున్నాడో చూద్దామండి, ఏమేమి ఐటమ్స్ రెడీ చేస్తున్నారో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఆడవాళ్ళ కలశాలు మోయడం అయితే చూద్దామండి. ఈ కలశాలు మోయడం వల్ల పెళ్ళిగాని అమ్మాయిలకైతే త్వరగా పెళ్ళి అవుతుందని వీళ్ళ నమ్మకం అండి. వీళ్ళందరూ పెళ్ళిగాని అమ్మాయిలేనండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నారో. ఓకే ఫ్రెండ్స్, ఈ కార్యక్రమం తర్వాత మన భోజనాల కార్యక్రమంకి అయితే వచ్చేద్దామండి. ఓకే ఫ్రెండ్స్, భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. భోజనాలు అయ్యాక సాయంత్రం 8 ఆ టైంకల్లాగా పూజ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోయిందండి. ముఖ్యంగా ఈ కార్తీక మాసం హిందూ సాంప్రదాయాలలో అత్యంత పవిత్రమైన మాసంగా భావించబడుతుందండి. ఈ నెలలో భగవంతునికి భక్తితో చేసిన ప్రతి దానం, ప్రతి పూజ కర్మ ఫలితాన్ని అనేక రెట్లు పొందుతామని శాస్త్రాలు చెబుతున్నాయండి. అలాగే ఈ పూజా కార్యక్రమాన్ని స్వాములతో పాటు భక్తులు కూడా చాలా బాగా ఆదరించారండి.
అలాగే మన హిందూ సాంప్రదాయాలను పాటించే ప్రతి ఒక్కరూ ఆరోగ్య సిరి సంపదలతో జీవించాలని ఆ అయ్యప్ప స్వామిని కోరుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి వీడియోల్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Okay friends, do subscribe.